అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అత్యంత ధనిక వంశం నిజాముల వంశం. ఆ నిజాం వంశస్థుల హౌస్ ఏ ఈ chowmahala palace. ఈ chowmahala palace యొక్క విశిష్టత ఏంటి, అంత ఖరీదైనటువంటి ఈ ప్యాలెస్లో ఏమున్నాయి అన్న విషయాలన్నీ కూడా మీకు చూపిస్తాను. మనం ప్రస్తుతానికి ఈ chowmahala palace ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం అనమాట. చాలా దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి విజిటర్స్ అయితే ఈ యొక్క ప్యాలెస్ని చూడడానికి, దీని యొక్క విశిష్టతను తెలుసుకోవడానికి రావడం జరుగుతుంది. సో మనకి అంతా కూడా కార్లు కనిపిస్తున్నాయి అనమాట. ఇది ఒక front view of the Chowmahalla palace మనకు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి చివరి వరకు కూడా చాలా ఎత్తు, అలాగే చాలా పెద్దగా ఉన్నటువంటి గోడ కనిపిస్తుంది. సో ఇది ప్రధానమైన ఎంట్రన్స్ అనమాట. మనకు కనిపిస్తుంది డోర్స్ కూడా ఎంత పెద్దగా ఉన్నాయో. సో ఈ ఎంట్రన్స్ లో మనము ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా ఆనాటి రాజ్యం అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. మనం లోనకి వెళ్ళగానే రైట్ సైడ్ ఒక వే ఉంటుంది, అలాగే లెఫ్ట్ సైడ్ కూడా ఒక వే ఉంటుంది అనమాట. సో మనము లెఫ్ట్ సైడ్ నుండి వే నుంచి లోనకి వెళ్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి మనకి ఫ్రంట్ కనిపిస్తుంది చూసారు కదా, అదొక ప్యాలెస్ అనమాట.
కనిపిస్తున్నాయి. సో
సో ఆ ప్యాలెస్ లోకి వెళ్ళే ముందు ఇదిగో ఇక్కడ నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒక బాక్స్ కనిపిస్తుంది, ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఫీట్ ఉన్నటువంటి బాక్స్. దీంట్లో ఆనాటి కాలంలో స్టోర్ చేసేవారేమో బంగారం కానీ, లేకపోతే ఆనాటి డబ్బులు కానీ, ధాన్యం కానీ దీంట్లో స్టోర్ చేసారేమో. ఇప్పటికీ ఆల్మోస్ట్ చాలా ఉంటాయి అన్నమాట. ఇప్పటికి కూడా ఒక సజీవ సాక్ష్యాలుగా మనం చెప్పొచ్చు. దాన్ని దాటుకుని మనం ముందుకు వెళ్తుంటాం. ఇక్కడ ముందుకు వెళ్తున్నప్పుడు చూడొచ్చు. సో ఇక్కడ నుంచి చూస్తే almost one and half kilometre డిస్టెన్స్లో ఏముంటుందో, ఎవరు వస్తున్నారు అనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పటికి కూడా ఈ విధంగా అంటే ఆల్మోస్ట్ ఇది పదిహేడు వందల యాభైలో నిజాం సలాబత్ జంగ్ చే నిర్మించబడిన కట్టడం అన్నమాట. ఇప్పటికి కూడా చెక్కు చెదరగా ఉంది. సో మనము ఆ స్ట్రైట్గా చూస్తే ఏమో మనము ఫ్రంట్ వ్యూకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే రైట్ సైడ్ కానీ చూస్తే ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అక్కడే ఆ గార్డెన్ ఉంటుంది, అలాగే ఫౌంటైన్ ఉంటుంది. సో దీని ప్రక్కన రూమ్స్ అనమాట, చాలా రూమ్స్ ఉంటాయి. ఆనాటి కాలంలో ఈ నిజాంలు వీటిని వారు ఉపయోగించుకునేవారు అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. మనకు కనిపిస్తే చివరి వరకు కూడా ఎవరు వస్తున్నారు అనేది తెలుస్తుంది. ఒక ప్రక్క బయట అంతా కూడా ఆ గార్డెన్ ఉన్నటువంటి విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి అనమాట. మనం ఆల్మోస్ట్ ముందుకు వెళ్తూ ఒక పక్క రైట్ సైడ్ చూపిస్తున్నాం మీకు. సో మనం ఎక్కడైతే ఉన్నామో దానికి ఆపోజిట్లోనే సేమ్ బిల్డింగ్స్ ఉంటాయి అన్నమాట. సేమ్ ఇలాగే దానికి ఆపోజిట్లో ఉంటాయి. చాలా ఎత్తు, చాలా పెద్దగా ఉంటుందన్నమాట ఈ బిల్డింగ్ అంతా కూడా. దీని నుంచి మనం లోనకి వెళ్తున్నప్పుడు ఇదిగో మనకు ఆపోజిట్లో కూడా సేమ్ బిల్డింగ్స్ లాగా ఉంటాయి. మనం రిటర్న్ అయినప్పుడు అక్కడ నుంచి చూపిస్తాను నీకు మీకు ఏ విధంగా ఉంటుందో. మనం వాటి నుంచి ముందుకు వచ్చి ఒకసారి బ్యాక్ వ్యూ మీకు ఇక్కడ నుంచి చూపించడం జరుగుతుందంట. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీలో కన్స్ట్రక్ట్ చేసినప్పటికీ ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ ఇయర్స్ ఎగో అయినప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉందనేది మనకు క్లియర్ కనిపిస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక చెట్టు, ఆనాటి కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నట్లుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. దీన్ని దాటుకుని ముందుకు వెళ్తే మనకి ఒక ప్యాలెస్ కనపడుతుంది. దీంట్లో ప్రధానంగా నాలుగు ప్యాలెస్లు ఉంటాయన్నమాట. అందులో ఒకటి తహనియత్ మహల్, రెండోది మహతబ్ మహల్, మూడోది అఫ్జల్ మహల్, మూడోది అఫ్తాబ్ మహల్. మరి దీంట్లో క్లాక్ టవర్ ఉంటుంది. ఇప్పటికి కూడా ఆ ప్రజలు, అంటే హైదరాబాద్ ఉండే ప్రజలు ఆ క్లాక్ టవర్ని యూజ్ చేస్తున్న విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తాయి. అంటే సుమారు రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నటువంటి వాల్ క్లాక్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. ఒకసారి ఈ యొక్క ప్యాలెస్లో దీన్నే హార్ట్ ఆఫ్ the palace అని చెప్తారన్నమాట దీన్నో. సో దీన్నే ఖిలావత్ ముబారక్ అని పిలుస్తారు. ఈ యొక్క ప్యాలెస్ ఇప్పటికి కూడా చాలా మంచిగా కన్స్ట్రక్ట్ చేసి ఉంటుంది. దాని ముందు మనం ఆపోజిట్లో చూసినట్లయితే మనకి మీకు జూమ్ చేసి చూపిస్తాను. మనము అక్కడ నుంచి మనం లోన్కి ఎంటర్ అయ్యామన్నమాట. లోన్కి ఎంటర్ అయినప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా బిల్డింగ్స్ ఉంటాయి. సో రైట్ సైడ్ నుంచి మనకి లోన్కి వచ్చి అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోతూ ఆ గేట్ నుంచి బయటకు వెళ్ళిపోతాం. దీన్నే చెప్పాను కదా, ఖిలావత్ ముబారక్ మహా మహల్ పిలుస్తారు. దీన్ని హార్ట్ ఆఫ్ the palace అని చెప్తారు అన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి ఈ చౌమహల్లా ప్యాలెస్లో ప్రధానమైనది ఖిలావత్ ముబారక్ అనమాట. ఇది దీన్నే హార్ట్ ఆఫ్ the palace అని పిలుస్తారు. ఎందుకంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఏప్రిల్ ఆరున ఎనిమిదవ నిజాం రాజుగా ఇక్కడే పట్టాభిషేకం జరిగినటువంటి ప్లేస్ అన్నమాట ఇది. సో ఇది దాంతోపాటు ఈ ప్యాలెస్లో ఒక మీటింగ్ జరిగినప్పుడు దీన్ని ఇక్కడ ఉపయోగించేవారు అన్నమాట. దీన్నే దర్బార్ అని పిలుస్తారు అన్నమాట. అక్కడే ఎనిమిదవ నిజాం అక్కడ కూర్చుని ఈ దర్బార్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రధానంగా చర్చించేవారు అనేది అక్కడ విజువల్స్గా మనం చెప్పొచ్చు అనమాట. మనం ఒక్కసారి చూసినట్లయితే ఒకసారి ఇదే ప్లేస్ని లోనకి వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉంటుందని చూపిస్తాను అనమాట. ఒకసారి లోనకి వెళ్ళినప్పుడు చాలా ఎత్తైనటువంటి పిల్లర్స్ కనిపిస్తాయి, పెద్ద పెద్ద షాండ్లేయర్స్ కనిపిస్తాయి. సో చాలా ఆర్ట్ లేకపోతే కల్చర్ లేదా హెరిటేజ్ అనేది ఇక్కడ మనకి క్లియర్గా ఏ కోణాన్ని చూసినా ఎక్కడ చూసినా సరే మనకి కనిపిస్తుంది అనమాట. ఆనాటి రాజసం అంతా కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో ఒక్కసారి దీంతో ముందుకు వెళ్తే ఒకసారి ఇదిగో ఇక్కడే ఇక్కడే ఎనిమిదవ నిజాం షా రాజుగా పట్టాభిషేకమైనటువంటి స్థలం అనమాట. అది అట్ the same time Darbar జరిగినటువంటి ప్లేస్గా మనం చెప్పొచ్చు. అదే సమయంలో జర్మనీ నుంచి కొందరు ఈ ప్లేస్ని లేకపోతే ఈ ప్యాలెస్ని చూడడం జరిగింది. వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ నేను చేయడం జరుగుతుంది friends.
Okay. Uh, yeah, I uh, just wanted to say I enjoy India, our trip here. I'm from um, Germany. From Germany, we are here for a wedding of our friend, our Indian friend. And we like also this place. It's uh, really beautiful. And yeah, thank you for uh, welcoming us so nice. Uh, because a friend of us uh, is uh, marrying a German girl. <laughs> So, so thank you, thank you very much.
So వీళ్ళు చెప్పింది ఏంటంటే హైదరాబాద్కి చెందినటువంటి ఒక పర్సన్ ఒక జర్మనీ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడంతో వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగిందని చెప్పడం జరిగింది. సో నిజాముల కాలంలో Asaf Jah one, Asaf Jah two, Asaf Jah three, Asaf Jah four, five, six, seven వీళ్ళందరి పేర్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఏ కాలం నుంచి ఏ కాలం వరకు వీళ్ళు వాళ్ళు పరిపాలించారు అనేది మీకు క్లియర్ కనిపిస్తుంది. ఇక్కడ ఎయిత్ నిజాం షా ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఇది ఆనాటి కాలంలో రాజముద్రలుగా మనం చెప్పొచ్చు అనమాట. ఈ వీటిని సీల్ వేసిన తర్వాత ఏదన్నా పంపించడం కానీ ఒక ఐడెంటిటీ అనేది ఆనాటి కాలంలో ఈ ముద్రలో లేకపోతే ఈ సీల్ని బట్టి వచ్చేది అనమాట. మనం ఒకసారి ఆ బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్లో ఏ ఎక్కడ చూసినా సరే చాలా రాజస్యం అనేది బయటపడుతుంది అనమాట. ఆనాటి కాలంలో ఉపయోగించినటువంటి కరెన్సీని ఆనాటి కాలంలో ఉపయోగించే ఒక వస్తువులు మనకు కనిపిస్తుంది అనమాట. మొత్తం రాజదర్బార్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. దీన్నే ఖిలావత్ ముబారక్ అని పిలుస్తారు. మరి దీన్ని heart of the Chowmahala palace అని కూడా పిలుస్తారు. మనకి క్లియర్గా అదంతా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ visuals almost two fifty years అయినప్పటికీ ఇప్పటికి కూడా ఆ బిల్డింగ్ అనేది క్లియర్గా ఉంది. సో ఆనాటి కాలంలో మీరు ఉపయోగించినటువంటి ఆ గుర్ర బండులు కానీ లేకపోతే కార్లు కానీ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ లాస్ట్ వీడియోలో వండర్ఫుల్ కార్లు కానీ లేకపోతే ఈ వింటేజ్ సంబంధించిన ఒక ఒక వింగ్ అంతా ఉంటుందన్నమాట. అది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఈ నిజాముల కాలంలో ఉపయోగించినటువంటి ఫర్నిచర్ కానీ లేకపోతే వాళ్ళ కిచెన్లో ఉపయోగించే వస్తువులు కానీ మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగిందన్నమాట. సో దాంతోపాటు అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఏ కాలంలో ఎవరు ఉపయోగించారు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒక హాల్. ఈ హాల్లో ఆనాటి కాలంలో ఆర్ట్ అండ్ కల్చర్ ఏ విధంగా ఉన్నది అనేదాన్ని ఇక్కడ విజువల్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది క్లియర్గా. సో ఒక కిచెన్లో ఏమేమి ఉపయోగించేవారు అనేది క్లియర్గా కనిపిస్తుంది. దీంతోపాటు నెక్స్ట్ వీడియోలో నిజాముల కాలం నాటి పవర్ఫుల్ వెపన్స్ ఏంటి, అవి ఎన్ని ఉంటాయి, ఎన్ని ఉపయోగించారు, ఎలా ఉపయోగించేవారు అనే దాన్ని ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you for watching John Sir Kakinada.